అడ్వాన్స్డ్ గ్రో హెయిర్ అండ్ గ్లో స్కిన్ క్లినిక్ ప్రారంభం. వంద పైగా క్లినిక్తో మరో మెట్టు. జుట్టు పెరుగుదల, చర్మ పునరుజ్జీవంలో అగ్రగామిగా ఉన్న అడ్వాన్స్డ్ గ్రో హెయిర్ అండ్ గ్లో స్కిన్ క్లినిక్ గుంటూరులోని లక్ష్మీపురం మెయిన్ రోడ్లో గుంటూరు నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా ప్రారంభించారు. ఈ సందర్భంగా అడ్వాన్స్డ్ గ్రో హెయిర్ గ్లో స్కిన్ క్లినిక్ వ్యవస్థాపకుడు, మేనేజింగ్ డైరెక్టర్ శరణ్ వెల్జే మాట్లాడుతూ, ఈ బ్రాంచ్ ప్రారంభోత్సవం మా ప్రయాణంలో చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిందన్నారు. దేశ విదేశాలలో వందకు పైగా క్లినిక్లు ఉన్నాయన్నారు. ఇది కేవలం ఒక సంఖ్య కాదన్నారు. జుట్టు నీరుగుదల, చర్మ సౌందర్యం కోసం ఎదురు చూస్తున్న ఎంతో మంది ఆశలకు ప్రతీక అన్నారు. కస్టమర్ల నమ్మకమే మాకు కొండంత బలమన్నారు. ఇతర ప్రాంతాల వలె ఈ ప్రాంతంలో కూడా కస్టమర్ల ఆదరాభిమానాలు చూరగొంటామన్న నమ్మకం ఉందన్నారు. ఎందుకంటే ఆధునిక సాంకేతికతతో కూడిన సేవలు అందిస్తున్నామన్నారు. వీటిలో పర్క్యూటేనియస్ F U E hair transplant, Stim X twenty seven pro, P R C so plus, laser hair therapy, Regen Pro nine వంటి యుఎస్ఎఫ్డిఏ ఆమోదం పొందిన చికిత్సలు కలవన్నారు. ప్రకాశవంతమైన, యవ్వనంగా కనిపించే చర్మం కోసం ఈ క్లినిక్ విప్లవాత్మకమైన గ్లూటాథియోన్ విలీ hydrofacial, Q switch laser, Botox, fillers, brow lift, full body laser సేవలు అందిస్తుందన్నారు. ఆధునిక సాంకేతిక పరికరాలతో నిపుణుల బృందం సహకారంతో ఈ క్లినిక్ అందించే ఫలితాలు వెల్నెస్లో కొత్త ప్రమాణాలు సృష్టించనుందని చెప్పారు. మా ఆధునిక చికిత్సలకు అనుబంధంగా అడ్వాన్స్డ్ గ్రో హెయిర్ అండ్ గ్లో స్కిన్ క్లినిక్ గర్వంగా తన ప్రత్యేక ప్రీమియం హెయిర్ అండ్ స్కిన్ ఉత్పత్తులు వనోను అందిస్తున్నామని చెప్పారు.
Very good afternoon. అందరికీ చాలా నమస్కారం. So this is our Advanced Grow Hair and Advanced Glow Skin Guntur branch, and this is hundred and fifth branch. I think we can have some claps also. Our hundred and fifth branch in India, and we are very happy today. So my name is Saranvel Jayaraman. I'm the brand founder, and uh, I'm very happy that Bhargavi ma'am and Anand sir is uh, being partner with us. This is our third branch in A P and Telangana from them, and we have almost uh, nineteen branches in A P and Andhra, uh, A P and Telangana. And we thank you everyone, because we are just happy that you know very fast our growth is because of the customers and uh, you know customers' happiness. So the whatever the service which we give, it is all directly from the you know doctors and dermatologists, and what we give and the result is what today we the clinic is launches all. And thanks to the chief guest ma'am. So without her today the uh, opening would not be this grand. And thank you for all the people who all be part of today. And thanks to my complete team also. Without them, yes, today we are not grown this big. Thank you everyone. Thank you, Bhargavi ma'am.
అస్సలాము నమస్కారం. ఈరోజు గ్రాండ్ ఓపెనింగ్ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా advance grow hair and advance glow skin అనే ఒక కాన్సెప్ట్తో గుంటూరు నగర ప్రజలకి అందుబాటులో తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించిన శ్రవణ్ గారికి, టీమ్స్కి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరియు వన్ నాట్ ఫోర్ క్లినిక్స్తో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ప్రజల మన్నన పొందుతున్న శ్రవణ్ గారి టీంకి నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ యొక్క క్లినిక్ చాలా మంచి ఉద్దేశంతో, మంచి కాన్సెప్ట్తో పెడుతున్నారు. ఎందుకంటే మనమందరం చూడవచ్చు మన లైఫ్ స్టైల్ ఎలా ఉందో, అంటే మనకు స్ట్రెస్ కానివ్వండి, డిప్రెషన్స్ కానివ్వండి, ప్రాపర్గా స్లీప్ స్లీప్ లేకుండా, గతంలో అయితే ఫార్టీ ఫార్టీ ప్లస్ తర్వాత ప్లస్ హెయిర్ ఫాల్ అయ్యేది, స్కిన్ డ్యామేజ్ అయ్యేది, స్కిన్ స్పాయిల్ అయ్యేది. కానీ ఇప్పుడున్న జనరేషన్స్లో ముఖ్యంగా స్టూడెంట్స్ కానివ్వండి, యువత కానివ్వండి, ట్వంటీ ప్లస్కే హెయిర్ ఫాల్స్ అవుతున్నాయి, స్కిన్ డ్యామేజ్ అవుతుంది. అంటే మనం కూడా స్కిన్ని మెయింటైన్ చేసుకోవాలి. అంటే ఒక కరెక్ట్ సజెషన్స్ కావాలి, కరెక్ట్ డాక్టర్స్ కావాలి, కరెక్ట్ ఐడియాస్ కావాలి. ఈ యొక్క మంచి కాన్సెప్ట్తో ఈ యొక్క కాన్సెప్ట్తో ఈ హెయిర్ గ్రో అనే అడ్వాన్స్ ట్రీట్మెంట్ని తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ యొక్క సద్వి సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్న టీమ్స్ నేను చాలాసార్లు విన్నాను, ఎందుకంటే సక్సెస్ఫుల్ రేటింగ్తో తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్క బ్రాంచ్లో కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా మాకు చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది అని తెలియజేస్తున్నారు. కాబట్టి మన గుంటూరు నగర ప్రజలకి ఇంత మంచి ఈ ట్రీట్మెంట్ క్లినిక్ని ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇంకా అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా advance grow hair and advance glow skin అనే ఒక కాన్సెప్ట్తో గుంటూరు నగర ప్రజలకి అందుబాటులో తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఓపెనింగ్కి నన్ను ఆహ్వానించిన శ్రవణ్ గారికి, టీమ్స్కి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరియు వన్ నాట్ ఫోర్ క్లినిక్స్తో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ప్రజల మన్నన పొందుతున్న శ్రవణ్ గారి టీంకి నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. నిజంగా ఈ యొక్క క్లినిక్ చాలా మంచి ఉద్దేశంతో, మంచి కాన్సెప్ట్తో పెడుతున్నారు. ఎందుకంటే మనమందరం చూడవచ్చు మన లైఫ్ స్టైల్ ఎలా ఉందో, అంటే మనకు స్ట్రెస్ కానివ్వండి, డిప్రెషన్స్ కానివ్వండి, ప్రాపర్గా స్లీప్ స్లీప్ లేకుండా, గతంలో అయితే ఫార్టీ ఫార్టీ ప్లస్ తర్వాత ప్లస్ హెయిర్ ఫాల్ అయ్యేది, స్కిన్ డ్యామేజ్ అయ్యేది, స్కిన్ స్పాయిల్ అయ్యేది. కానీ ఇప్పుడున్న జనరేషన్స్లో ముఖ్యంగా స్టూడెంట్స్ కానివ్వండి, యువత కానివ్వండి, ట్వంటీ ప్లస్కే హెయిర్ ఫాల్స్ అవుతున్నాయి, స్కిన్ డ్యామేజ్ అవుతుంది. అంటే మనం కూడా స్కిన్ని మెయింటైన్ చేసుకోవాలి. అంటే ఒక కరెక్ట్ సజెషన్స్ కావాలి, కరెక్ట్ డాక్టర్స్ కావాలి, కరెక్ట్ ఐడియాస్ కావాలి. ఈ యొక్క మంచి కాన్సెప్ట్తో ఈ యొక్క కాన్సెప్ట్తో ఈ హెయిర్ గ్రో అనే అడ్వాన్స్ ట్రీట్మెంట్ని తీసుకురావటం చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఈ యొక్క సదు సద్వినియోగం చేసుకోవాలని ఆ, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్న టీమ్స్ నేను చాలాసార్లు విన్నాను. ఆ, ఎందుకంటే సక్సెస్ఫుల్ రేటింగ్తో తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్క బ్రాంచ్లో కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఆ, మాకు చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది అని తెలియజేస్తున్నారు. కాబట్టి మన గుంటూరు నగర ప్రజలకి ఇంత మంచి ఆ, ఈ ట్రీట్మెంట్ క్లినిక్ని ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇంకా అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.